సో హలో అండి, welcome back to Fast Wheels. ఈరోజు మీకు మాదాపూర్ ఐ కార్స్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. అందులో మనకు వెన్యూ ఒకటి, క్రేటా, చాలామంది మారుతి స్విఫ్ట్ డిజైర్ ఆడుతుంటారు. సో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్స్ యొక్క ప్రైస్, ఫీచర్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ కార్తిక్ గారు ఉన్నారు.
హాయ్ అండి.
ఇక్కడ వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఆయన చెప్పండి, మన ఐ కార్స్లో ఎన్ని కార్స్ ఉంటాయి?
హాయ్ అన్న. మన ఐకార్స్ మొత్తంలో మనకి 200 to 250 vehicles ఉంటాయి. స్మాల్ సెగ్మెంట్ నుంచి హయ్యర్ సెగ్మెంట్ కూడా వెహికల్స్ అన్ని ప్రొవైడ్ ఉంటాయి. మనకి ఏంటంటే 1 lakh నుంచి మొత్తం మనకి 20 lakhs వరకు వెహికల్స్ అన్నీ ఉంటాయండి మన దగ్గర.
అవునా?
ఇది హ్యుండై వెన్యూ అండి. మార్కెట్లో చాలామంది అడుగుతున్నారు. డీజిల్ వర్షన్, ఎక్కువ మైలేజ్ ఉంటుంది. 2021 మోడల్ ఇది. ఓన్లీ 74,000 తిరిగింది వెహికల్. హ్యుండై వెన్యూ టాప్ మోడల్ ఇది. AC, power steering, power windows, air bags అన్నీ ఉంటాయి. ఫుల్ ఫీచర్స్ ఉంటాయి. Diesel version, only 74,000 kilometer driven, 2021 model. మనకు ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. బ్యాంక్లో ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు.
అని చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది ప్రైస్ కోటింగ్ మనం 1180 కోట్ చేస్తున్నాం సార్. నెగోషియబుల్ ఉంటుంది. మనం కస్టమర్తో మాట్లాడుకుంటే, మనం ప్రైస్ నెగోషియబుల్ చేసుకుంటే మాక్సిమం 1150, 1130 అబోవ్ ఏమైనా ప్రైస్ మాట్లాడవచ్చు అండి. ఓన్లీ 78,000 తిరిగింది. బ్యాంక్ ఫైనాన్స్ కూడా వస్తుంది.
మోడల్ ఏదైనా?
2021 model, diesel, SX optional.
ఇది మాన్యువల్ వెహికల్ ప్లస్ అంటే సన్ రూఫ్ ఉంటుంది మీకు కావాలంటే.
Sun roof కూడా ఉంటుంది.
ఓకే,
టీవీ 300 అండి. మహీంద్రా వాళ్ళది 7 సీటర్ వెహికల్. ఇది కూడా T6 plus model variant ఇది. లోకల్ వేరియంట్ ఇది. 2017 model, 90 month manufacturing, 77,000 తిరిగింది. White colour diesel vehicle, mileage బాగుంటుంది. 16 to 18 mileage వస్తుంది. కోటింగ్ ప్రైస్ వచ్చి 725 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ చేసుకుంటే మాక్సిమం 670 ఆ బడ్జెట్లో వస్తుంది సార్.
670లో వస్తుందా?
670లో వస్తుంది. అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇది కూడా మైలేజ్ బాగుంటుంది. డీజిల్ వర్షన్ మనకి దీన్ని కూడా ఫైనాన్స్ చేయడం జరుగుతుంది.
మోడల్ ఏదైనా? మోడల్ ఏ మోడల్?
2017 మోడల్, వేరియంట్ వచ్చి T6 plus TV 300 diesel vehicle ఇది.
ఓకే,
ఇది వోక్స్ వ్యాగన్ పోలో డీజిల్. యాక్చువల్గా వోక్స్ వ్యాగన్ పోలోలో డీజిల్ అంటే అందరికీ 1.2 ఇంజన్ తెలుస్తుంది. లిమిటెడ్ ఎడిషన్ ఇంజన్ ఇది. 1.5 వెంటో ఇంజన్ వస్తుంది అది. Doctor used vehicle, only 99,000 తిరిగింది వెహికల్. సింగిల్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ ఉంది.
ప్రైస్ అనా?
సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ ప్రైస్ కోటింగ్ వచ్చి మనం 490 కోట్ చేస్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ తగ్గదు. వెహికల్ నెగోషియబుల్ చేసుకుంటే మాక్సిమం 450 వరకు రావచ్చు అండి. 1.5 engine diesel vehicle, Highline top model ఇది.
4.
Fully top model, 2014 model. ఇది కూడా Hyundai Venue, 2020 petrol automatic ఇది. SX plus ఇది. దీనికి కూడా మనకి సన్ రూఫ్ ఉంటుంది. అన్ని ఆప్షన్స్ ఉంటాయి. మైలేజ్ వచ్చి మనకి 12 to 14 మనకు సిటీ మైలేజ్ వస్తుంది. ఇది ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి. వెహికల్ ఇయర్ వచ్చి 2020, doctor used vehicle, only 40,000 driven. Vehicle price వచ్చి 1140 చెప్తున్నారు. నెగోషియబుల్ అండి.
సో మోడల్ ఏదైనా
నెగోషియబుల్ మాక్సిమం వచ్చి 1080 వరకు రావచ్చు.
1080 అలా వస్తుందా?
అవునండి.
ఓకే.
దీన్ని కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంటుంది. మనం ఫైనాన్స్ చేయించుకోవచ్చు. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఫైనాన్స్ చేయడం జరుగుతుంది.
వెన్యూ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి.
చాలా బాగుంది. Doctor used vehicle, single owner vehicle కాబట్టి ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేసుకున్నారు. మన ఫీచర్స్ కూడా అన్నీ ఉంటాయి. దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది ఇక్కడ.
మీకు మీ స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. దీనిలో స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటే మనకి ఇక్కడ ఏమైనా ఉంటే కంట్రోల్ చేసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. సీటింగ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది, మనకి పైకి కింద సీట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆక్సిజన్ లెవెల్ కంట్రోల్ బాక్స్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ లోపల. ఇది ఉండదు, ఓన్లీ యాక్సిలరేటర్ బ్రేక్ ఉంటుంది. 3-4 మెంబర్స్ కంఫర్ట్, 3 మెంబర్స్ కంఫర్ట్ కూర్చోవచ్చు. బ్యాక్ సైడ్ వాళ్ళకు కూడా ఏసీ వెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సో
లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. మినీ కంపాక్ట్ వెహికల్, చాలా నీట్గా ఉంటుంది వెహికల్. ప్రైస్ వచ్చి మనకి 1145, 1150 కోట్ చేస్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే అరౌండ్ 1080 వరకు మ్యాక్సిమం ట్రై చేయవచ్చు అండి. ఇది 1080 వరకు మ్యాక్సిమం ట్రై చేయవచ్చు.
1080లో వస్తుందా? మోడల్ ఏదన్నారు?
2020 మోడల్ ఇది, Petrol automatic.
ఓకే.
ఇది హోండా అమేజ్ అండి. ఇది కూడా doctor used vehicle, diesel automatic, V version, second top model ఇది. Less driven vehicle, only 38,000 driven, sedan segment ఇది. వెనకాల 3 మెంబర్స్ కంఫర్ట్ కూర్చోవచ్చు, 4 మెంబర్స్. సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది మనకి. వెహికల్ కండిషన్ నుంచి చాలా బాగుంది. 840 కోట్ చేస్తున్నారు. Less driven vehicle, only 38,000 driven, diesel vehicle. Mileage కూడా చాలా బాగుంటుంది వెహికల్ని.
సో ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం ప్రైస్ వచ్చి 8 lakhs వరకు ట్రై చేయవచ్చు అండి. ఇది 840 చెప్తున్నారు. వెరీ లెస్ డ్రివన్, చాలా కండిషన్ బాగుంది vehicle.
మోడల్ ఏదైనా?
Untouch up vehicle, 2019 ending December registration అండి.
ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
డిసెంబర్. ఇది Swift Dzire sedan segment petrol vehicle ఇది. 69,000 తిరిగిన vehicle, 2018 single owner vehicle, సెకండ్కి ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. సెడాన్ సెగ్మెంట్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనము 750 చెప్తున్నాము. నెగోషియబుల్ చేసుకుంటే 7 వరకు రావచ్చు.
7 ల్యాక్స్లో వస్తుందా?
2018 VXi petrol ఇది.
7 ల్యాక్స్లో వస్తుందా?
7 lakhs బడ్జెట్లో వస్తుంది సార్. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది వెహికల్ది. పెట్రోల్ వర్షన్ ఇది సార్. ఇది హుండై క్రెటా అండి, మినీ ఎక్స్యూవీ సెగ్మెంట్ ఇది. 2016 మోడల్, 17లో రిజిస్ట్రేషన్ అండి. డీజిల్ వెహికల్, SX plus ఇది. ఏసీ, పవర్ స్టీరింగ్ అన్ని ఫీచర్స్ ఉంటాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్ని. డీజిల్ వర్షన్ ఓన్లీ 67,000 తిరిగింది. 1160 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. మాట్లాడుకుంటే అరౌండ్ 11 lakhs 1080 బడ్జెట్లో వస్తుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక్కడ విజిట్ చేయండి, వెహికల్ చూడండి, ఓకేనా?
చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది మారుతి ఎర్టిగా అండి, చాలా డిమాండ్ ఉన్న vehicle, diesel type 3 model ఇది. ZDI plus, fully top model, 2019 model, only 45,000 driven. మొత్తం ఒరిజినల్ ఉంది vehicle, 8 seater vehicle. Quoting price వచ్చి మనం 1350 కోట్ చేస్తున్నాము. నెగోషియబుల్ చేసుకుంటే 1250 ఆ బడ్జెట్లో వస్తుంది. మీరు ఒకసారి వచ్చి వెహికల్ చూసుకోండి సార్. 18 19 మోడల్ ZDI plus అండి ఇది, ఓకేనా?
డీజిల్ పెట్రోలా?
Diesel sir vehicle, ZDI plus ఇది సార్.
ఓకే.
మోడల్ వచ్చి శాంట్రో, హుండై శాంట్రో ఇది. Sports type 3 model, latest shape ఇది. ఆటోమేటిక్ ఇది. 2019 మోడల్ ఇది. 29,000 తిరిగింది. 565 కోట్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది వెహికల్, లెస్ డ్రివన్ వెహికల్ ఇది.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
నెగోషియబుల్ చేసుకుంటే అరౌండ్ 5కి అరౌండ్ వస్తుంది వెహికల్ ఇది. చాలా బాగుంటుంది వెహికల్.
5 ల్యాక్లో వస్తుందా?
5 lakhs బడ్జెట్లో వస్తుంది సార్.
మోడల్ 19 మోడలా?
2019 మోడల్ ఇది. 19 మోడల్ అండి ఇది.
పెట్రోలే కదా?
పెట్రోల్ ఆటోమేటిక్ అండి. టైప్ 3 మోడల్, అన్ని ఫీచర్స్ ఉంటాయి.
ఆటోమేటికా?
స్పోర్ట్స్ ఎడిషన్ ఇది.
ఓకే
ఇది రెనాల్ట్ క్విడ్ అండి, రెనాల్ట్ వాళ్ళది. 5 seater vehicle, top model ఇది. RXT optional, 2017 model, 20 registration, only 49,000 driven ఇది. 375 కోట్ చేస్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే 350, 330 బడ్జెట్లో వస్తుంది. చాలా బాగుంటుంది. మైలేజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. 18 to 20 mileage వస్తుంది. 1 లీటర్ ఇంజన్ ఇది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. పెట్రోల్.
అని చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది Volkswagen Polo GT automatic petrol ఇది.
ఇది వచ్చి 2015 model, 66,000 driven, doctor used vehicle, single owner vehicle. Reading కూడా చాలా గ్యారంటీ వెహికల్ ఇది. 640 చెప్తున్నారు, నెగోషియబుల్ చేసుకోవచ్చు. Fully top model Highline GT అంటారు ఇది. 645 చెప్తున్నారు అయినా నెగోషియబుల్ చేసుకుంటే అరౌండ్ 6 lakhs బడ్జెట్లో వస్తుంది. 2015 model RS GT TSI petrol ఇది.
ఫ్రెండ్స్ చూసారు కదండి, మనం ఐ కార్స్లో ఒక మోర్ దెన్ ఒక 15-20 కార్స్ని కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు కార్తిక్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.